Hi hello friends, welcome to visit AR Telugu YouTube channel. అయితే ఇప్పుడు వచ్చేసి మీకు ఖతర్లో ఉన్నటువంటి ఇంకొక బెస్ట్ సిటీ ఉంది. లాస్ట్ టైం వచ్చేసి మనం అయితే వీడియో చేసాము. అయితే ఇప్పుడు వచ్చేసి చాలా రోజులు అయిపోయింది కదా, ఏవో మన కొత్తగా వచ్చినటువంటి సబ్స్క్రైబర్స్ కోసం, వ్యూవర్స్ కోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మనం వచ్చేసి రీసెంట్గా వచ్చి చూస్తున్నాం కదా, ఎవరు వచ్చినా కూడా వాళ్ళ విగ్రహాలు పెట్టాలి, వీళ్ళ విగ్రహాలు పెట్టాలి అనేటువంటి కాన్సన్ట్రేషన్ తప్ప 500 కోట్లు 1000 కోట్లు అని పెడుతున్నారు కదా. అదే నేను చూపించేటటువంటి ఏదైతే ఉందో ఈ సిటీ వచ్చేసి మీకు 200-300 క్రోర్స్లలో అయితే రెడీ అయిపోతుంది. దాని మూలంగా ఎంతమందికి అయితే మనకు చదువుకున్నటువంటి పిల్లలకి చాలామందికి వచ్చేసి ఉద్యోగాలు అంటే అదే పని అయితే దొరుకుతుంది, సొంతంగా బిజినెస్ అయితే చేసుకోవాలి కదా. సరే రండి చూపిస్తా సిటీని అయితే. మీరు చూసిన తర్వాత అయితే మీకు ఏదనిపిస్తే అదైతే కింద అయితే కామెంట్ చేయండి. నా బెస్ట్ ఫేవరెట్ టవర్స్ ఏవంటే కన్నా 1, 2, 3, ఈ మూడు డిజైన్స్ అయితే బాగా నచ్చుతాయి. ఎందుకంటే కన్నా చూడండి, ఇదంతా ఒకే డిజైన్, మీరు దాదాపు 2 కిలోమీటర్లు విని కూడా. ఇంకా కింద వచ్చేసి పూర్తిగా రెస్టారెంట్లు చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా ఉంటుంది. అయితే మనకైతే ఇప్పుడైతే జనాభా ఎందుకు తక్కువ ఉన్నారంటే ఎక్స్పో 23 అని చెప్పేసి చాలా చోట్ల మనకు ప్రోగ్రామ్స్ అయితే పెట్టారు కదా, అక్కడికల్లా జనాలు వెళ్తూ ఉన్నారన్నమాట. మీరు ఎక్కడైనా పోండి, ఇదే డిజైనే, కొద్దిగా మార్చి ఉంటే కన్నా బాగుండేది. లైటింగ్ సిస్టమ్ కానీ, అంటే లైట్లు అయితే మారుతూ ఉంటాయి, కాకపోతే డిజైన్ అయితే సేమ్ అదేవిధంగా. చూడండి, ఇంకా నడుతుంటే ఇంకా టవర్లు అయితే రానే రావడం లే. ఖత్తర్ ఎవరైనా కానీ వస్తే మాత్రం కంపల్సరీగా మీరైతే ఈ ఖత్తర్ హాలీవుడ్ సిటీని అయితే కంపల్సరీగా విజిట్ అయితే చేయండి. సూపర్గా ఉంటుందబ్బా. కానీ నవంబర్ డిసెంబర్లో అయితే కంపల్సరీగా విజిట్ చేయండి. చూడండి, ఇంక ఇది లాస్ట్. మనకు కావాలంటే కనుక మనకు ఎక్కడి నుంచి అయినా కానీ ట్రైన్ కూడా అందుబాటులో ఉంటుంది. జస్ట్ ఇది వచ్చేసి మనకు ఒక 2 కిలోమీటర్స్ ఉండొచ్చు అంతే. ఒక 2 మినిట్స్, ఒక 2 కిలోమీటర్ల వరకు అక్కడ మనకు టవర్లు కనిపించేట నుంచి ఇక్కడ వరకు. సరే, ఇంకా ముందుకెళ్ళేసి చూద్దాం. టోటల్ మీకు ఎక్కడ చూసినా కూడా సేమ్ డిజైన్ ఉంటుంది. చూడండి ఇలా. కానీ నాకు మంచిగా కనిపించేది వచ్చేసి ఆ డిజైన్. ఆల్రెడీ ఇంతకుముందు కూడా చేసాము. కాకపోతే ఏంటంటే మన కొత్తగా సబ్స్క్రైబర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళ కోసం అని చెప్పి తినడానికి రెస్టారెంట్స్, సూపర్ మార్కెట్స్ ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయి చూడండి. ముఖ్యంగా ఈ లైటింగ్, ఈ రౌండ్ లైటింగ్ ఏదైతే ఉందో అది మంచి అట్రాక్టివ్ అనమాట. ఇది ఇక్కడ మనకి సిటీ అంతా కూడా మహా అయితే కన్నా ఒక 200 crores 300 crores అయితే రెడీ అయిపోతుంది. దీని మూలంగా ఏంది, చాలామందికి వచ్చేసి మనం రెస్టారెంట్స్ పెట్టుకోవచ్చు, అదేవిధంగా పక్క దేశాల నుంచి మంచిగా అట్రాక్ట్ చేయవచ్చు. పక్క దేశాల్లో అయినా కూడా అవసరం లేదు, జస్ట్ మన ఆంధ్ర, తెలంగాణ, మన తెలుగు ప్రజలు వచ్చినా కూడా మనకు పెట్టేటటువంటి డబ్బులు అయితే మనకు వస్తాయి. సో కాబట్టి పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టేసి ఏవేవో చేసేదానికంటే కూడా ఇది బెస్టా కాదా ఒకసారి అయితే కింద కామెంట్ చేయండి. అంతేకాదు ఇక్కడ వచ్చేసి మనకు టవర్ దగ్గర అయితే ఇంకా సూపర్గా ఉంటుంది వ్యూ, అది కూడా చూపిస్తా రండి. ఇక్కడ ఆ బిల్డింగ్ చూసారు కదా, అది కొద్దిగా లైటింగ్ అనేది పెంచారు. ఇంకా ఇక్కడ ఎందుకంటే కన్నా ఎక్కువ క్రౌడ్ లేరు కదా, అందువల్లనే కొద్దిగా లైటింగ్ తక్కువ ఉంది, పిల్లలు లేరు, ఏమీ లేరు ఫుల్గా. బహుశా మనమే వీడియో తీసుకోవడానికి కోసం అని చెప్పి ఈరోజు ఫ్రీగా ఉన్నట్టుంది ఇక్కడ. ఇంకా ఖత్తర్ లోపలే రిచెస్ట్ టవర్స్ అంటే ఇయే లో సైడ్లో ఉన్నట్టుగా చూడండి. అమీరోంకా టవర్ బై, అమీరోంకా టవర్.
ఈ డిజైన్ ఎలా ఉంది? మీరు చిన్నప్పుడు ఎక్కడైనా కానీ పొలాలకు అక్కడ ఇక్కడ వెళ్ళినప్పుడు పుట్టగొడుగులు తెలుసు కదా, ఆ డిజైన్తో ఎలా ఉన్నాయో. దీని ముందు వచ్చేసి కూర్చునేటటువంటి ప్లేస్ ఒకటి ఉంది, చూపిస్తారండి, అది కూడా బాగుంటుంది. వాకింగ్ చేసుకోవడానికి మాత్రం ఎక్సలెంట్. అందుకని ఫ్యామిలీతో ఎవరున్నా కూడా ఖతర్కు వచ్చినా లేదంటే కానీ ఉన్నా కూడా ఈ ప్లేస్ని అయితే కొత్త వాళ్ళు అయితే విజిట్ చేయండి. పాత వాళ్ళకంటే తెలిసే ఉంటుంది. చూడండి, ఇది అబ్బా చూడండి, ఫ్యామిలీతో ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మీకు అక్కడ స్టేర్స్ కనిపిస్తున్నాయి కదా, అవి కూడా వచ్చి కూర్చోవడానికి. ఇక్కడి నుంచి దాదాపు మీకు ఇంకొక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇంకా ఎంత దూరం వెళ్ళినా కూడా అట్లాగే ఉంటుంది అనమాట. చూడండి టవర్స్ ఇవి. ఇంకా అది వచ్చి చేపకు వచ్చేసి ఆడ ఎలగట్టారనమాట. చూడండి, ఇది ఎక్సలెంట్ కూర్చోవడానికి. కూర్చోవచ్చు అంటే కనుక పోయి కూర్చోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. చూసారు కదా, ఫైనల్గా అయితే ఇది నచ్చిందా మరి మీకు? నచ్చింటే కన్నా ఏమైనా మాత్రం కింద అయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Wow, great. So next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.